హాయ్ అండి, ఈరోజు నేను పెండలం కూర అండి, కర్ర పెండలం అల్లం పచ్చిమిరపకాయ కొబ్బరి వేసి కూర అండి. ఇదిగోండి కర్ర పెండలం ఇలా కట్ చేసి ఒక్క ఉడుకు రానిచ్చానండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకనిచ్చాను. ఇదిగోండి కర్ర పెండలం. దీంతో ఇంకో ఐటెం కూడా చేసుకోవచ్చు, వడ తర్వాత చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇది కొడుకు రానిచ్చి తీసాను. దీంట్లో కొబ్బరి అల్లం పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసింది, పసుపు, కొత్తిమీర, ఉప్పు, నూనె కొంచెం చాలండి. పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిరపకాయ. అంతేను. చేద్దాం. ప్యాన్ వెలిగించుకున్నాను. ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించేసి అయిపోయింది. అంటే ఉడకబెట్టపోయినా ఒక్కోసారి ఉడుకుతుంది, ఒక్కోసారి ఏమో ఉడకదు, ఒక్కో కొంచెం ఒక్కో పెండలం ఉడకదు. అందుకని కర్ర పెండలం, పెండలం కూడా ఉంటుంది గుండ్రంగా, ఇది కర్ర పెండలం. పోపు దినుసులు వేసుకుందాం. అంటే ఒక కొడుకు రానిచ్చుకుంటే ఈజీ, అందుకని ఒక కొడుకు రానిచ్చాను చేయటం కూడా. తర్వాత కొంచెం ఉడకనిద్దాం. అది దాంట్లో కొబ్బరి అన్నీ వేసిన తర్వాత చేస్తాం కదా, అది బాగుంటుంది. ఉడుకు రాని వాటిలో కొబ్బరి వేయించి దాంట్లోనే అదిగోండి పోపు వేగింది, కరివేపాకు, దీంట్లో కొబ్బరి అల్లం పచ్చిమిరపకాయ వేసాను. ఇది చాలామందికి తెలుసు, పాతకాలం కూర అనేది, అమ్మమ్మల నాటి కూడా. మా అమ్మమ్మ చేసేది వడలు అవి. ఈసారి వడ చేసి చూపిస్తాను మీకు కూడా, చాలా బాగుంటాయి. ఇలా కొంచెం వేగనిచ్చామనుకోండి, ఆ కొబ్బరి కూడా పచ్చివాసన రాకుండా స్మెల్ బాగుంటుంది. ఇవి ఇట్లా ఉడికినాయి కదండి, ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది కూర. ఇప్పుడు దీంట్లోకి పెండలం వేసేసుకుందాం. అది ఉడకటం వల్ల ఇంత ఈజీ అండి, లేకపోతే ఈజీ ఏం కాదు. కొంచెం ఉడకబెట్టి అది కొంచెం ఉడకనిచ్చిన తర్వాత కొబ్బరి వేసి చేయటం. ఇప్పుడు పసుపు ఉప్పు వేసుకుందాం. పసుపు, ఉప్పు చూసి వేసుకోండి. ఉప్పు ఒక ఫైవ్ మినిట్స్ నీళ్ళు చల్లి మూత పెట్టుకుందాం. వేగింది కదండి కొబ్బరి, పర్వాలేదు. ఆ నీళ్ళు ఇంకేడికి ఆ కొంచెం ఉడకాల్సింది ఉండి కొబ్బరి అయి పడతాయి. మూత పెట్టి మూత పెట్టేసుకుంటే ఆ తడికి ఇంకుతుంది. సిమ్లో పెట్టుకొని ఒక్కసారి తిప్పుకుంటూ ఉండాలి. ఉడకంగా చూపిస్తాను. ఇదిగోండి, మూత తీసేసాను. కూర ఉడికింది. అంతేనండి. కొంచెం కొత్తిమీర వేసి కలుపుకుందాం. ఎక్కువ అక్కర్లేదు, అది వేరే దుంప కూర కదా, టేస్ట్ అంత అనిపించదు. ఆలుగడ్డ కూరకున్నంత టేస్ట్ వీటన్నిటికీ వేయక్కర్లేదు. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇంతేనండి కూర. పెండలం కొబ్బరి అల్లం పచ్చిమిరపకాయలు వేసిన కూర అండి. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.